హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కనుమ రోజు మేము ఏమేమి స్పెషల్స్ చేసామనేది పండగ అంటేనే కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకు, కోడళ్ళు, మనవరాలు, మనవళ్ళు, ఫ్యామిలీ మొత్తం ఒకేసారి కలిసి ఉండేటప్పుడు ఆ సరదాయే వేరు.
ఈ వీడియోలు అనేది చూపిస్తున్నానండి.
అదే మనకు పెద్ద పండగ కూడా. నాలుగు సంవత్సరాల నుంచి నేను ఒక్కదాన్నే రావట్లేదని మా అక్క, మా అమ్మ వాళ్ళైతే నువ్వు మిస్ అయిపోయేవి పండగ అయితే చెప్పేవారు. కానీ ఈ సంవత్సరం అయితే మా అన్నయ్య అయితే రాలేదు, కొత్తగా ఉద్యోగం వచ్చిందని సెలవులు అయితే ఇవ్వలేదు తనకి.
ఇక కనుమ రోజు అయితే మేము ఏ వంటలు చేసామంటే,
మార్నింగ్ టిఫిన్ కోసం మా అమ్మ మినపప్పు నానబెట్టింది. మా అమ్మ ఏమో పప్పు కడిగేశాక మా అమ్మ పుల్లలపై అయితే వెలిగిస్తానన్నది. మా అక్కనైతే పప్పు అయితే రుబ్బుకొని రమ్మన్నది. ఇదిగోండి మా పిల్లలు అయితే తొందరగానే లేచి వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఈమెనండి నా ఒక్కగాని ఒక అక్క. పెళ్ళి అవ్వక ముందైతే మేమిద్దరం నువ్వు పని చేయి నువ్వు పని చేయి అనేసి అయితే ఇద్దరం గొడవలు ఆడుకునే వాళ్ళం. ఇంట్లో పనులు చేయకుండా మేమిద్దరం అయితే భలే అయితే ఎస్కేప్ అయ్యే వాళ్ళం. కానీ ఇప్పుడు పెళ్ళయి పిల్లలు పుట్టాక మాత్రం పిల్లలతో అస్సలు ఇంట్లో పనులు తీరుకుంటట్లేదు అనేసి మాత్రం ఇద్దరం మాట్లాడుకుంటాము. అప్పుడైతే పెళ్లి కాకముందు అప్పుడు ఏం చేసేవాళ్ళం ఏదైతే గుర్తు తెచ్చుకొని అయితే నవ్వుకునే వాళ్ళం.
మా అక్క అయితే రోట్లో పప్పు రుబ్బుకొని వచ్చేలోపు మా అమ్మ అయితే పుల్లల పొయ్యి వెలిగించి కళాయిలో ఆయిల్ వేసి అయితే వేడి చేసి ఉంచిందండి. ఎందుకంటే పని అయితే తొందరగా అయిపోతుందని. నేనైతే ఒక పక్క గారెల కోసం అయితే చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను.
మా అక్క నేనైతే చిన్న పోటీ పెట్టుకున్నామండి, ఎవరు ఫస్ట్ అయితే వంట చేస్తారనేసి అయితే అనుకున్నాము. నేనేమో స్టవ్ మీదే చికెన్ కర్రీ కదా తొందరగానే అయిపోతుంది అనేసి నేనైతే స్టవ్ మీద అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను.
ఉల్లిపాయలు టమాటాలు వేయించాక చికెన్ అయితే వేసి వేయించేలోపు
మా అక్క సగం గారెలు వేయటం అయితే అయ్యింది. ఇంకప్పుడే చికెన్ లో వాటర్ కూడా ఇంకుతుందండి. ఇంకా పూర్తిగా అయితే మా అక్క అయితే గారెలు వేయటం కూడా అయిపోయింది. మా అక్క గారెలు వేసేసరికి నేనైతే చికెన్ కర్రీని ఇంకా వేయిస్తున్నాను. మా అమ్మ బిర్యానీలోకి అయితే పుదీనాకు అయితే కోసి తెచ్చింది. ఇంకా పిల్లలకైతే స్నానం కూడా రెడీగా అయితే చేసి మేమైతే ఫస్ట్ పిల్లలకైతే టిఫిన్ పెట్టేసాం. తర్వాత అయితే మేమైతే టిఫిన్ తిన్నాక
ఇంకా మధ్యాహ్నం వంట కోసం అయితే మేమైతే స్టార్ట్ చేస్తున్నాము. నేనైతే ఫస్ట్ తలకాయ కూర చేస్తున్నాను. మా అక్క ఏమో పుల్లల పొయ్యి మీద మటన్ కూర వండుతుంది.
మటను రెండు కేజీలండి. ఈ పల్లెటూరులో ఏం చేస్తారంటే పండగలకి వాటికైతే ముందే ఒక మేకను కానీ గొర్రెను కానీ ఓ పది పదిహేను మంది వరకు అయితే మాట్లాడుకొని చిన్నగా ఉన్న గొర్రె పిల్లని ఒక ఐదు నెలల ముందు కొనుక్కొని కనుమ రోజు కోస్తారు.
ఇంకా మా అక్క మటన్ కర్రీ, నేనేమో తలకాయ కూర వండేలోపు మా అమ్మ అయితే ఒక పక్క బోటి అయితే క్లీన్ చేస్తుంది.
ఇంకా మా వదినేమో టిఫిన్ చేసిన వచ్చిన గిన్నెలు అయితే తోముతుంది. తనేమో వీడియో అయితే తీయొద్దు అన్నది, నేనేమో తీసాను.
Chicken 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 chicken.
మా అక్క మటన్ కర్రీ ఉడికేలోపు చికెన్ అయితే మ్యారినేట్ చేస్తుంది. మా అమ్మ అయితే పిల్లల కోసం మటన్ తినరని వాళ్ళ కోసం అయితే ఐదు చికెన్ జాయింట్లు కొట్టించింది మా అమ్మ. ఇంకా మా అక్క ఏమో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా వీడియో తీయమని చెప్పింది. నేనైతే వీడియో తీస్తాను. ఫస్ట్ చికెన్ ని శుభ్రంగా కడిగాక తగినంత కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, తగినంత గరం మసాలా. ఇక్కడైతే అండి ఇదిగోండి ఈ పోపులు పెట్టుంది కదా, ఇది మా అమ్మ పెళ్ళప్పుడు మా అమ్మమ్మ అయితే సారి సామాన్లతో పాటు ఇది ఒకటి ఇచ్చారు. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చెక్కి చెదరలేదు. ఇంకా చికెన్ లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. చెక్క, యాలక్కాయలు, బిర్యానీ పువ్వు, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకులు, పుదీనా, ఇంకా కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ముక్కలకి బాగా మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
చికెన్ని బాగా కలుపుకున్నాక కొంచెం పెరుగు వేసుకొని ఆనియన్స్ వేయించగా మిగిలిన ఆయిల్ని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఒక గంట సేపు అయితే చికెన్ని మ్యారినేట్ చేసింది మా అక్క. తర్వాత దమ్ బిర్యానీ పుల్లల పొయ్యి మీద బాగుంటుందని పుల్లల పొయ్యి మీద అయితే బిర్యానీ చేస్తున్నాము. రైస్ కోసం ఒక తప్పేల్లో నీళ్లు వేసుకొని తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసి నీళ్లు బాగా మరిగాక కేజీన్నర చికెన్ కి కేజీ రైస్ వేసుకుంటున్నాము. రైస్ ని పలుకు మీద సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికాక గంజినైతే పక్కకు వంపుకోవాలి. తర్వాత చికెన్ ని బిర్యానీ గిన్నెలో వేసి ఆ రైస్ ని కూడా చికెన్ పై ఒక లేయర్ గా అయితే రైస్ ని వేసుకోవాలి.
రైస్ ని గిన్నె మొత్తానికి సర్దుకున్నాక పైన పుదీనా, కొత్తిమీర, ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాక ముందుగానే ఒక పాలల్లో అయితే మా అక్క కుంకుమ పువ్వు అయితే మరిగించి ఉంచింది. అది కూడా ఒక లేయర్ గా వేసుకొని మూత పెట్టి ఏదైనా మూత పైన బరువు అయితే పెట్టుకున్నాక ఒక గంట సేపు అయితే దమ్ చేసుకోవాలి. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కూడా బాగా సాఫ్ట్ గా అయితే ఉడికింది. చికెన్ దమ్ బిర్యానీ మనం అనుకున్నట్టు పర్ఫెక్ట్ గా కుక్ అయితే ఆ కిక్కే వేరు. ఇంకా లేట్ చేయకుండా అయితే అందరం భోజనం అయితే చేసాము. మా అక్క పుల్లలపై మీదేమో మటన్ కర్రీ, చికెన్ దమ్ బిర్యానీ చేసింది. తలకాయ కూర, బోటీ కర్రీ చేశాను. ఇంకా పెరుగు చట్నీ, ఉల్లిపాయలు, నిమ్మకాయలు కూడా కోసించాము. ఇంకా బిర్యానీ అయితే అందరికీ వేడివేడిగా అయితే వేసి ఇచ్చేసాము. ఇదిగోండి మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే చాలా సాఫ్ట్ గా ఉడికింది. అందరం తిన్నాక సాయంత్రం మూడింటికి అయితే అందరం బయటికి వెళ్ళాము. మా ఊరు పక్కన మడ్డువలస డ్యామ్ ఉందండి. ఆ డ్యామ్ దగ్గర చూడడానికని వెళ్ళాము. ఇక్కడ చూడండి వ్యూ అయితే చాలా బాగుంది చూడటానికి. అక్కడ కాసేపు మేము కూర్చున్నాము.
ఇంకా మా మేనల్లుడిని మా వారైతే నడిపిస్తున్నారు.
వాళ్ళ మావయ్య చేయి పట్టుకొని అయితే మా మేనల్లుడు చక్కగా ఆడుకుంటూ అయితే వస్తున్నాడు. అలా నడుచుకుంటూ మేమైతే డ్యామ్ దగ్గరికి అయితే చేరుకున్నాము.
మేము డ్యామ్ దగ్గరికి వచ్చేసరికి జనాలు అయితే చాలా మంది వచ్చారు. ఈ చుట్టూ చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి.
ఆ కనబడుతున్న కొండ దగ్గర మా అత్తయ్య గారి ఊరండి. ఆ ఊరు పేరు పట్టువర్ధనం.
చుట్టూ వాతావరణం చాలా బాగుంది. ఇక అందరం కలిసి ఫొటోస్ దిగాము.
ఇంకా చీకటి పడుతుంది. ఇంకా అందరం అయితే వెళ్ళడం స్టార్ట్ చేసాము. ఇక్కడ చిరంజీవి గారు ఇంద్రా సినిమా విజువల్స్ అయితే షూటింగ్ జరిగింది. ఇదిగోండి ఈ డ్యామేనండి, ఇందులో ఇంద్రా సినిమాలో కనిపిస్తుంది. ఇంకా ఆటోల కోసం అయితే మేము వెయిట్ చేస్తూ స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.